Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన special recipe ragi dry fruit laddu అండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇందులో మనం చాలా తక్కువ నెయ్యిని కూడా యూజ్ చేసేసుకుంటున్నామండి. అండ్ మిల్లెట్స్ అంటేనే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలాంటి లడ్డూల్ని ప్రిపేర్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఈ రాగి పిండిలో మనకి కాల్షియం, ఐరన్ అనేవి చాలా పుష్కలంగా లభిస్తాయి. సో అందుకని చెప్పి ఎదిగే పిల్లలకి కానీ ముసలి వాళ్ళకి కానీ లేదంటే ఎవరైనా రోజుకి ఒక్క లడ్డు తిన్నా సరిపోతుందండి. మన కండరాలు అనేవి చాలా బలంగా దృఢంగా తయారవుతాయి. సో మరి ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం. లేట్ చేయకుండా వచ్చేసేయండి.
సో ప్రాసెస్లోకి వస్తే ఫస్ట్ అయితే మనం స్టవ్ పైన మందపాటి ప్యాన్ని పెట్టుకోవాలి, కాస్త దలసరిది. ఇప్పుడు ఈ ప్యాన్ వేడెక్కిన తర్వాత నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు గీ నెయ్యిని యాడ్ చేసేసుకొని నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత మనం ఎంత పిండి అయితే చేసుకోవాలనుకుంటున్నామో అంత పిండిని అయితే వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను మూడు గ్లాసుల వరకు రాగి పిండిని వేసుకుంటున్నానండి, సోడి పిండిని. సో పిండి వేసుకున్న తర్వాత మనం మంచిగా కలుపుతూనే ఫ్రై చేసేసుకోవాలి. అట్లా వదిలేస్తే అడుగంటుకుపోతుంది, ఈ కలర్ వల్ల మనకి తెలియదు అనమాట. అట్లనే మనకి పిండి అనేది ఫ్రై అయిందా లేదా తెలియాలంటే మనకి మంచి గీ స్మెల్ అయితే వస్తుందండి. సో అంతవరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. నార్మల్ పిండి అయితే నార్మల్గా కలర్ చేంజ్ అయితే మనకి తెలుస్తుంది కదా, బట్ ఇది తెలియదు కాబట్టి మనకి మంచి గీ స్మెల్ వస్తే సరిపోతుంది. సో పిండిని అయితే వేరే బేసన్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అదే ప్యాన్లో కొన్ని పల్లీలను అయితే వేయించుకుంటున్నాను. సో పల్లీలు మంచి ద్వారగా వేగిన తర్వాత దీంతోకే కొద్దిగా పచ్చి నువ్వులు కూడా వేసుకుంటున్నానండి, వైట్ నువ్వులు. సో నువ్వులు వేసేసుకొని వీటిని కూడా కాస్త చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసేసుకొని ఈ పల్లీలు నువ్వులు కాస్త చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని ఈ పౌడర్ని కూడా మనం ఈ రాగి పిండిలోకి అయితే వేసుకోవాలి. సో అదే ప్యాన్లో మళ్ళీ ఇంకాస్త నెయ్యిని అయితే యాడ్ చేసేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసేసుకుందాము. సో ఇక్కడ నేను అరకప్పు బాదం పప్పులు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అట్లనే అరకప్పు పంప్కిన్ సీడ్స్ అండి, గుమ్మడికాయ పిక్కలు అనమాట. సో వాటిని కూడా చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అండ్ దాంతోపాటుగా అరకప్పు జీడిపప్పులను కూడా కట్ చేసి వేసుకున్నాను అనమాట. సో ఈ మూడింటిని చక్కగా ద్వారగా వేయించుకోవాలన్నమాట. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అరకప్పు కిస్మిస్లు కూడా వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని మనకి చూడండి ఇవనేవి నీట్గా ఫ్రై అయిపోయినాయి కాబట్టి వీటిని సపరేట్గా తీసేసుకుందాం అనమాట. సో వీటిని కూడా మనం పిండిలోనికి యాడ్ చేసేద్దాము. సో చూడండి మనకి ఇవి నీట్గా ఫ్రై అయిపోయినాయి కాబట్టి కాస్త చల్లారిన తర్వాత పిండిలోనికి అయితే వేసేస్తున్నానండి. సో వేసిన తర్వాత చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, మంచి స్మెల్ ఇప్పుడే వచ్చేస్తుందండి ఈ నెయ్యి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కలిసాక. అండ్ మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని కాస్త కొబ్బరి తురుము కూడా వేసుకుంటున్నానండి. ఇది కూడా అరకప్పు వరకు వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి తురుము పచ్చిది అనమాట. సో అందుకని చెప్పి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఈ కొబ్బరి తురుమును కూడా రాగి పిండిలోనే వేసేసాను. ఇప్పుడు మనం రాగి పిండి, పల్లి, నువ్వుల పిండి, అట్లనే డ్రై ఫ్రూట్స్ అండ్ దాంతోపాటుగా కొబ్బరి తురుము కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్ టచ్ కోసం అయితే మనం యాలకుల పొడిని కూడా వేసుకోవాలండి. సో అందుకని చెప్పి కాస్త పంచదార, యాలకులు మిక్సీ పట్టేసి వన్ స్పూన్ వరకు యాలకుల పొడిని అయితే వేసుకుంటున్నాను. సో మంచి స్మెల్ అండ్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది.
సో యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఈ పౌడర్లన్నీ మంచిగా కలిసేలాగా నీట్గా కలిపేసుకుంటున్నాను అనమాట. సో కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్వీట్నెస్ కోసం అయితే బెల్లాన్ని ఏం చేయాలో చూసేద్దాం వచ్చేసాయండి. ఇక్కడ స్టవ్ పైన అదే ప్యాన్ని పెట్టేసుకొని నేను ఒక గ్లాస్కి ముప్పావు గ్లాసు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నానండి.
సో ఇక్కడ నేను మూడు గ్లాసుల పిండి అయితే తీసుకున్నాను కదా, సో దానికి సరిపడా రెండు గ్లాసుల బెల్లం అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక గ్లాస్కి ముప్పావు గ్లాస్ చొప్పున తీసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ బెల్లం అయితే తీసుకోండి. బట్ నేనైతే కాస్త తక్కువలోనే తీసుకుంటున్నాను, ఒక గ్లాస్ పిండికి ముప్పావు గ్లాస్ అనమాట. సో అందుకని చెప్పి మూడు గ్లాసుల పిండికి రెండు గ్లాసుల బెల్లం అయితే వేసుకొని జస్ట్ టూ టేబుల్ స్పూన్ వరకు వాటర్ యాడ్ చేసేసుకొని బెల్లం కరిగేంత వరకు ఉంచితే సరిపోతుందండి, పాకం రానవసరం లేదు. చూడండి, ఈ బెల్లం కరిగిన తర్వాత మనకి జస్ట్ ఇలా బంక బంకగా జస్ట్ లైట్ తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారిన తర్వాత వడకట్టేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండిలో అయితే చక్కగా వేసేసుకోవాలండి. ఒక దగ్గర కాకుండా అంతా తిప్పుతూ వేసుకోవాలి. అప్పుడే మనకి ఒకే దగ్గర ఉండిపోయి ముద్దలు కట్టేసుకోకుండా మనకి నీట్గా పిండి అనేది ఈవెన్గా మిక్స్ అవుతుంది అనమాట. సో బెల్లం వాటర్ వేయంగానే, అదే బెల్లం పాకాన్ని వేయంగానే మనం పిండిని వెంటనే కలిపేసుకోవాలండి. ఇన్ కేస్ మీరు అట్లా వదిలేసినారు అనుకోండి, చల్లారే కొద్దీ అది గట్టిపడిపోతూ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి చల్లారక ముందే నీట్గా కలిపేసుకోండి. చూడండి, మనకి ఈ మాత్రం కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇది కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత మనం దీన్ని గట్టిగా కలిపేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా చేతికి కాస్త నెయ్యి అప్లై చేసేసుకొని చిన్న చిన్న ముద్దల్ని తీసేసుకొని ఉండలుగా చుట్టేసుకుంటే మనకి tasty tasty ragi dry fruit laddu అయితే రెడీ అయిపోతుందండి.
చూసారు కదండి, ఇంత సింపుల్గా tasty and healthy ragi dry fruit laddu అయితే రెడీ అయిపోతుంది. ఇట్లా నోట్లో పెడితే అట్లా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని మీరైతే మిస్ అవ్వరని అనుకుంటున్నాను. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేసేసేయండి. సో that's it అండి, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. And thank you for watching. Please do like, share and subscribe to our channel. And one more thing అండి, ఫస్ట్ టైం మన ఛానల్ని చూసిన వాళ్ళు అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you all.